T V seven న్యూస్కి స్వాగతం. కంభం స్థానిక పార్కు వీధిలోని ప్రాథమిక పాఠశాలలో సోమవారం వార్షికోత్సవ వేడుకలు వేడుకలను పండుగ వాతావరణంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎంఈఓ మాల్యాద్రి మాట్లాడుతూ పాఠశాల అభివృద్ధికి ప్రధాన ఉపాధ్యాయులు రహమత్ సేవలు ప్రశంసనీయమని, గత మూడు నెలలుగా దాతల సహకారంతో బ్రాండెడ్ సన్నబియ్యంతో మధ్యాహ్న భోజనాలను నిర్వహించడం పాఠశాల విద్యార్థుల పట్ల ప్రధాన ఉపాధ్యాయుని ప్రేమకు, నిబద్ధతకు నిదర్శనమన్నారు. అనంతరం పాఠశాల అభివృద్ధికి కృషి చేసిన దాతలను, పూర్వ విద్యార్థులను ఘనంగా సన్మానించారు. పాఠశాల సర్వతోముఖాభివృద్ధికి సాటిలేని సేవలందించిన ఉపాధ్యాయురాలు అమీనాబీ, ఉపాధ్యాయుడు హబీబుర్ రహమాన్ సేవలను గుర్తు చేస్తూ ప్రత్యేక అభినందనలు తెలిపారు. కార్యక్రమంలోని విద్యార్థులు నృత్యాలు, ఆటపాటలతో అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలోని స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ సభ్యులు, తల్లిదండ్రులు, retired head master Rasool Baig, retired physical director Muralikrishna, M I S coordinator Chinni, Padmavathidevi, Lakshmi Prasanna, సిఆర్పీలు మురళీమోహన్, రవీంద్ర, రామలింగయ్య, బాబురావు, అనురాధ, శైలజ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
చప్పట్లు కొట్టరా పిల్లలారా? ఏ క్లాప్ కొట్టండి నాన్న.
మరి దీనంతటికీ కారణం ఈ పాఠశాల యొక్క పనితీరు, ఈ పాఠశాలలో పనిచేసేటువంటి ప్రధానోపాధ్యాయుల యొక్క పనితీరుగా మీరు చెప్పుకోవచ్చు. ఇది ప్రభుత్వ పాఠశాల అయినప్పటికీ దీంట్లో విద్యార్థుల యొక్క బోధనకు ఏమాత్రం కొరవ లేకుండా అన్ని విధాలుగా ఈ పాఠశాలలో విద్యా బోధన జరుగుతున్నది. ఉదాహరణకి ఇక్కడ చదువుతో పాటు సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా విద్యార్థులకి ప్రోత్సహించి ఎన్నో రకాలుగా తీర్చిదిద్దుతున్నటువంటి ఈ పాఠశాల యొక్క ప్రధాన ఉపాధ్యాయులు రహమత్ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలుపుతున్నాను నేను. మరి ఇక ఈ ప్రభుత్వ పాఠశాల, ఈ పాఠశాలలో చదివేటువంటి విద్యార్థులకి ప్రభుత్వం నుంచి ఎన్ని రకాల పథకాలు వస్తున్నాయి.